అయితే కొత్తగా ఉంది కదా, వాళ్ళ లేదు సింబల్ పోయింది. సార్ చెప్పండి, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఏదైతే ఉందో రిలీజ్ చేశారు, మీరు చూశారు కదా. రేపు మధ్యాహ్నం టైంలో ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో రిలీజ్ చేయబోతుంది. ముఖ్యంగా వైసీపీ మేనిఫెస్టో కంటే చాలా భిన్నంగా ఉండిద్ది అంటున్నారు, ఎలా ఉండబోతుంది అంటారు?
ఏం చేశాడు 2014లో? 2014లో మొత్తం బంగారం మొత్తం ఇంటికి తెస్తానన్నాడు, తెచ్చాడా? 85,000 కోట్లు రుణమాఫీ చేస్తానన్నాడు, చేశాడా? ఏమన్నా చేశాడా ఎవరికన్నా? ఇక అంతకాడికి అంత అదే ఉండేది, ఎట్నే ఉంటుంది. మాట చెప్పి మాటని చెప్పడం అంటే
కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేసే టైంలో రాష్ట్ర ప్రజలందరూ టీవీలు అతుక్కుపోయారు. ముఖ్యంగా రుణమాఫీ ఉండిద్దని చాలా అంచనాలు పెట్టినారు. ఆ రుణమాఫీ అనేది లేదు కదా, రేపు ఎఫెక్ట్ ఉండదు అంటారా మీ పార్టీ పైన, వైసీపీ పార్టీ పైన?
ఏమీ ఉండదు వైసీపీ పార్టీ పైన. ఎందుకంటే చెప్పిందే చేయాల, చెప్పి ఒకటి చెప్పి ఒకటి చేయటం అనేది కరెక్ట్ కాదు. అది
మరి నేను ఏదైతే ఉందో చేయగలను మాత్రమే దాంట్లో చెప్పేశాను. మేనిఫెస్టోలో క్లియర్ కట్గా 2 పేజీలతోనే వస్తున్నా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. అటు చూస్తే ఫ్రీ బస్ సూపర్ 6 అంటున్నారు వాళ్ళ మేనిఫెస్టోలో.
ఎన్ని చెప్పినా కానీ అది అయ్యే పనే కాదు, సాధ్యపడదు అనమాట. జనం మొత్తం ఫిక్స్ అయిపోయి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయడానికి. ఆడోళ్ళు కానీ మొత్తం కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నారు.
ఎందుకు సాధ్యపడదు? నేను సంపద సృష్టిస్తాను, నాకు అపారమైన అనుభవం ఉంది అన్నాడు Chandrababu Naidu.
ఏడ జుట్టిచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారికి? అన్న జుట్టిచ్చాడు సంపద? నిన్న లెక్కలు చూపించాడు మొత్తం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు లిస్టు చూపించాడు, దానికి దీనికి వ్యత్యాసం కూడా చూపించాడుగా. ఎప్పుడు ఎవరు దాంట్లో ఎక్కువగా ఉంది సంపద, ఎవరు ఎక్కువ సృష్టించాడు? కరోనా టైం వచ్చింది, 2 సంవత్సరాల వరకు పోయింది, 3 సంవత్సరాలు ఉంది. 3 సంవత్సరాలు ఎంత సంపద సృష్టించాడు, ఎంత ఇచ్చాడు?
కానీ అమ్మ కూడా ఏదైతే ఉందో నేను 10,000 రూపాయలు మాత్రమే ఇవ్వగలుగుతా అని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి అంటే, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ అంతమందికి అమ్మ వందనం చొప్పున ఒక్కొక్క వ్యక్తికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తాను Chandrababu Naidu.
అది జరిగే పనేనా? ఒక్క మనిషికి ఇవ్వడానికి నానా తంటాలు పడి సత్తంటేడా? ముగ్గురు మనుషులు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్తా, ఒకళ్ళకి ఇస్తా, ఇద్దరికి ఇస్తా, ముగ్గురికి ఇస్తా, ఏంది ఇచ్చేది? ఇది సంపద ఆనేసి దానికి వస్తాడు, ఈయన దేంకరాని సంపద ఆయన తీసుకొస్తాడు. ఆయన
కానీ ఏదైతే ఉందో 5 ఏళ్ళు కాలం ఇచ్చాము జగన్మోహన్ రెడ్డికి. ఆ 5 ఏళ్ళ టైంలో ఒక హార్బర్ కూడా నిర్మించలేకపోయినారు. అందులో సుమారు 2.5 సంవత్సరం కరోనా పాండమిక్ టైం పోయింది. మీరేమంటారు?
2.5 సంవత్సరం
కరోనా టైం పోయింది కదా,
అదే 3 సంవత్సరాల్లోనే మరి బాగానే చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడన్నా మాట తప్పాడా? ఇచ్చిన హామీలు ఏదైనా ఒకటి ఇది చేయలేదని చెప్పడానికి చెప్పండి మీరు.
మరి ఒక హార్బర్ కూడా నిర్మించలేకపోయినా Pawan Kalyan అన్నాడు కదా.
ఎందుకని 4 ఫిషింగ్ హార్బర్లు కట్టాడుగా, పూర్తి చేస్తున్నాడుగా. 3 సంవత్సరాలు అన్నీ పూర్తి చేసుకుంటూ రావాలి ఒకదానికొకటి. మొత్తం మాట చెప్పడం అయితే చెబుతాం. మన ఇంట్లో ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి సరిపడదు. అన్ని రాష్ట్రాన్ని మొత్తం సవరించుకుంటూ రావాలి. వరకు మాటలు కాదు ఇది చెప్పటం. రేపు పొద్దున్న రుణమాఫీ అంటే నమ్మేవాడు ఎవడన్నా ఉన్నాడా? ఈ రాష్ట్ర ప్రజలు ఎవరన్నా నమ్మేవాళ్ళు ఉన్నారా? Chandrababu Naidu రుణమాఫీ అన్నా నమ్మరు, జగన్ రుణమాఫీ లేదన్నా కానీ జనం నమ్ముతారు.